ముందుగా ముప్పై ఏళ్ల ఈ సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ ఇచ్చినటువంటి పిలుపునందుకొని సాగుతున్న క్రమం లోపల ఇక్కడ కూర్చొని ఇవాళ ఈ ఫలాలు అందుకోవడం కోసం ఆశగా ఎదురు చూస్తున్న మనందరి కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పిస్తా ఉన్నాం. మిత్రులారా, ఇవాళ జరుగుతున్నటువంటి సభ, ఈ సమావేశం ఒక చారిత్రక సందర్భంలో జరుగుతున్నదనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని నేను ముందుగా కోరుతా ఉన్నా. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి మిత్రుల మాటలు చాలా విన్నారు మీరు. గడిచిన నిలబడి గొంతు విప్పడమే కాకుండా ప్రత్యక్ష యుద్ధం చేసి వాళ్ళకు న్యాయం చేకూర్చబెట్టేటటువంటి ఒక ఆశాకిరణం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మనందరం ముందుకు పోతున్నటువంటి క్రమం లోపల కొద్దిసేపట్లో ఆయన ఇచ్చేటటువంటి సందేశాన్ని కూడా మీరు మనసుతో వినాలని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మిత్రులారా, ఒక్క రెండు నిమిషాలు ఓపిక పట్టండి. రెండు నెలలుగా జరిగిన పరిణామంలో ఇది కేవలం మాదిగలకు మాత్రమని, ఇది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేస్తున్న ఉద్యమమని, మాదిగలకు సంబంధించిన అంశం కదా మనకెందుకులే అని, మాదిగలు మాలల పంచాయతీ అని, మాదిగ మాలల ఉపకులాల పంచాయతీ అని, వీటన్నిటికంటే కూడా ఇంకా కొంచెం ముందడుగు వేసి చిచ్చులు పెట్టి రాద్ధాంతం సృష్టించి రాజకీయ లబ్ధి పొందేటటువంటి రాజకీయ నాయకుల మోచేతి నీళ్లు తాగే ఒక ముఠా చేసినటువంటి అనేక ప్రయత్నాలను, కుట్రలను తిప్పికొట్టి ఇవాళ మనం ఈ స్థాయికి వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాం. మనం ఇప్పుడు కొంచెం సోయిలో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది, స్పృహతో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక గొప్ప ఆలోచనలతో, ఆశయంతో ఇక్కడి నుంచి బయటికి వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు అన్న నాయకత్వంలో ఒక్క మాట చెప్తే, ఒక పిలిపిస్తే ఉన్న కొంతమందిని దాన్ని అందుకొని మీ దాకా చేరవేర్చడం కోసం ప్రయత్నం చేసినాం. ఇప్పుడు ప్రత్యక్షంగా మీరే మా ముందుకు వచ్చి ఉన్నారు. మొత్తం పరిణామాన్ని చూసిన వాళ్ళుగా, అనేక విషయాలను తెలుసుకున్న వాళ్ళుగా, అన్నిటికంటే ముఖ్యంగా మన జాతులను విడగొట్టడం కోసం మాత్రమే కాదు, ఈ జాతుల ఐక్యత కోరి ఈ జాతులను ఐక్యపరిచి కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, ఈ దేశవ్యాప్తంగా మన చేతుల్లోకి రాజ్యాధికారమే తీసుకొచ్చి పెట్టాలనే ఒక బలమైన ఆకాంక్షతో ముప్పై ఏళ్ళు తన సర్వస్వాన్ని కోల్పోయిన ఒక నాయకుడిని ఇవాళ మొత్తం జాతి ఎత్తుకొని తలకెత్తుకొని కూర్చున్న సందర్భం లోపల కూడా అవాకులు చెవాకులు పేలుతూ మళ్ళీ కీర్తిని తగ్గించడం కోసం ఒక కుట్ర జరుగుతున్న సందర్భం లోపల మనం చూస్తూ ఊరుకోవడం సరైనది కాదు. మనం దాన్ని తిప్పికొట్టాలి. అదే సందర్భం లోపల ఈ విజయ సంకేతం ఏదైతే అన్న ఇచ్చినాడో దాన్ని విజయ తీరాలకు చేర్చాల్సిన అవసరం ఉన్నది. అందుకు మీరు సన్నద్ధం కావాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మిత్రులారా, చాలా మంది రాజకీయ నాయకులు అనేక కుట్రలు చేసినప్పటికీ కూడా, మనతో ఉన్న వాళ్ళు కుట్రలు చేసినప్పటికీ కూడా, ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్ష్యం ఏమిటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ స్వాతంత్రంతో పాటు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, ఎవరైతే మాట్లాడలేని పరిస్థితులు ఉన్నారో, ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో, చిట్ట చివరన ఉన్నవాడిగా కూడా న్యాయం తీసుకువెళ్ళి చేర్చాలి అనే ఒక బలమైన ఆకాంక్ష ఉంది. నాకు తెలిసి నేను రెండున్నర దశాబ్దాలుగా విద్యార్థి ఉద్యమం నుంచి ప్రజా ఉద్యమాల్లో ఉన్నాను, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నాను, జర్నలిస్ట్గా పనిచేస్తా ఉన్నాను. నేను స్వయంగా చెప్తున్నా, అవగాహనతో చెప్తున్నా, నిజం చెప్తున్నా, మందకృష్ణ లాంటి నాయకుడు ఈ దేశంలో ఇంకొకరు లేరు, రారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. ఇది పొగడ్త కాదు, ఇది పొగడ్త కాదు, ఇది వాస్తవం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు అందిపుచ్చుకొని నడిచి వస్తున్న వాడిగా, బాబాసాహెబ్ ఆశించినటువంటి సమసమాజ నిర్మాణం జరగాలని బలమైన కాంక్షను మదిలో పెట్టుకొని నడిచేవాడిగా, ఇక్కడ జరుగుతున్న అనేక పోరాటాలని ప్రత్యక్షంగా చూసిన వాడిగా, మొన్న జరిగినటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉన్న జర్నలిస్ట్ సమూహంలో ఉన్నవాడిగా అనేక కుట్రలు చూశాను, నాయకుల మనస్తత్వాలు చూశాను. కానీ అంబేద్కర్ తర్వాత ఇంత గొప్ప నాయకుడు ఈ దేశంలో లేడు, రాడు. నేను చెప్తున్నా, ప్రత్యక్షంగా చూస్తున్నా, మీరు నమ్మండి, మీరు నమ్మాల్సిందే, మీరు చెప్పాల్సిందే. ఇక మీద జరిగేటటువంటి ప్రజా ఉద్యమాల్లో మందకృష్ణను అనుసరించాల్సిందే ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. మిత్రులారా, చివరిగా ఒక మాట చెప్పదలుచుకున్నా. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ముప్పై ఏళ్ళు పోరాటం చేసినాం, అనేక మంది అమరుల్ని పోగొట్టుకున్నాం, అనేక కుటుంబాలు వీధి పాలైనాయి. ముప్పై ఏళ్ళు తన జీవితం పణంగా పెట్టి మన కోసం నిలబడ్డాడన్న. ఇప్పుడు మన నోటికాడికి వచ్చినటువంటి ముద్దను కూడా కాజేయాలని చూస్తున్నటువంటి వర్గం ఒక పక్క ఉన్నది. ఆ వర్గానికి కొమ్ము కాస్తున్నటువంటి వర్గాలు కూడా ఉన్నాయి. మళ్ళీ మనల్ని విడగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి చూస్తున్నటువంటి వర్గాలు కూడా ఉన్నాయి. ఇప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి, జాగరూకతతో ఉండాలి. ఎవరిని నమ్మాలి, ఎటువైపు ఉండాలి, ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అనే విషయం తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను గట్టిగా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ బిడ్డల మధ్యలో ఉన్న ఆలోచన నేను మీకు చెప్తా ఉన్నా. మా తాతల తండ్రుల దగ్గర నుంచి మీకు మాకు మంచి బంధుత్వం ఉన్నది.
మనం కలిసే తిన్నాం, కలిసే పెరిగినాం, కష్ట సుఖాల్లో కలిసి ఉన్నాం. ఫలితాలు వచ్చే సమయంలో కష్టం వచ్చింది. పీరీల పండుగలో అసైదుల ఆటలో ఈ డప్పు ఉన్నది, నా ఉరుసు ఉత్సవంలో ఈ డప్పు ఉన్నది, మా పెళ్లిల్లో పండుగలో ఈ డప్పు అండగా ఉన్నది. డప్పు కష్టం వచ్చినప్పుడు నేను అండగా నిలబడాలని డిసైడ్ అయినా అన్న మార్గాన్ని ఎంచుకున్నా. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ముస్లిం మైనార్టీ వర్గాలు కూడా అభద్రతలో ఉన్నారు, అనుమానాల్లో ఉన్నారు, అపోహల్లో ఉన్నారు. ఒక ఆశాకిరణం కేవలం మందకృష్ణ మాత్రమే కనబడతా ఉన్నాడు ఇప్పుడు మా వైపున నిలబడడానికి, మాకు న్యాయం చేయడానికి. ఎందుకంటే ఉదాహరణ ఈ ముప్పై ఏళ్ల ఉద్యమం. ఎందుకంటే ఈ ముప్పై ఏళ్ళు ఆయన పడిన శ్రమ, ఆయన చేసిన కష్టం, ఆయన చేసిన కృషి, ఆయనకున్న పట్టుదల, ఆయన చేసిన విజయ తీరం నా కళ్ళ ముందు ఉంది. ఇది చూసి నేను ఆయన వెంట నడవడానికి సిద్ధపడ్డా, నా వర్గాన్ని తీసుకురావడానికి సిద్ధపడతా ఉన్నా. మిత్రులారా, ఇక మీదట జరిగేటటువంటి లోకల్ బాడీ ఎన్నికల దగ్గర నుంచి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల దాకా ముస్లిం మైనారిటీలకు కూడా మా వాటా మాకు దక్కాలని, మా ప్రాతినిధ్యం ఉండాలని, మేము కూడా రాజ్యాధికార దిశగా మీతో కలిసి మనందరం కలిసి అన్న వెంట నడవాలి. కాబట్టి ఈ నెల ఇరవై ఏడున హైదరాబాద్లో Bharat minority rights protection forum ఆవిర్భవించబోతుంది. దానికి ముఖ్య అతిథిగా అన్న రాబోతా ఉన్నాడు. ఇక్కడ జరిగేటటువంటి సభకు సంబంధించిన విషయాలని గ్రామ గ్రామానికి చేర్చేటటువంటి బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది. మీరందరి సహకారం కూడా అవసరం ఉంది. మీరు కూడా మిత్రులు ఇక్కడికి పంపించాల్సిన అవసరం ఉంది. అంతిమంగా మనందరం ఐక్యతను ప్రదర్శించి కుట్రలను కొల్లగొట్టి నిజం వైపు నిలబడి ఈ నిజమైన నాయకుడి నేతృత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించినటువంటి ఫలితాలను సాధించడం కోసం ప్రయాణం చేయాల్సి ఉన్నది. ఆ దిశగా మీరందరూ ముందుకు సాగుతారని కోరుకుంటూ, ఇది పూర్తిగా నా మనసుతో చెప్తున్న విషయాన్ని మీరు కూడా మనసు పెట్టి విని భవిష్యత్ తరాలకు జరిగేటటువంటి న్యాయం కోసం మనం నిలబడి ఆ న్యాయ పోరాటంలో ముందుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. జై భీమ్.